Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము పుల్లగా ఎంతో రుచిగా ఉండే పచ్చి చేపలు మామిడికాయ ఇగురు ఎలా తయారు చేయాలో చూద్దామండి. పులుపు అంటే ఇష్టమైన వాళ్ళకి ఈ కూర చాలా నచ్చుతుందండి. తప్పనిసరిగా ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. స్టవ్ పైన వెడల్పుగా ఉండే చిన్న కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఒక 3 స్పూన్లు నూనె వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసి మగ్గ పెట్టుకుంటే కనుక బాగా మగ్గుతాయి. ఉల్లిపాయ ముక్కలు ఒక 5 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. ఈ చేప ముక్కల్లో మామిడికాయ వేసి వండుకోవడం వల్ల ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. ఉల్లిపాయ ముక్కలను ఇలా బాగా మగ్గిన తర్వాత ఒక మామిడికాయ ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసిన ముక్కలు కూడా ఈ ఉల్లిపాయ ముక్కలు వేసి మామిడికాయ ముక్కలు కూడా బాగా మగ్గనివ్వాలి. ఈ కూర పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. మామిడికాయ అంటే ఇష్టపడే వాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారు. మామిడికాయ ముక్కలు ఒక 5 నిమిషాలు బాగా మగ్గనిచ్చిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఉప్పు కారం మీ టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ముందు కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి మరి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు చూసి వేసుకోవాలి. ఉప్పు కారం పసుపు ఈ మామిడికాయ ముక్కలు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు ఉప్పు కారం బాగా పట్టిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇలా గ్లాస్ వాటర్ పోయడం వలన మామిడికాయ ముక్కలు చక్కగా ఉడుకుతాయండి. మనం ఎప్పుడు చేపలు తెచ్చుకున్నా పులుసు పెట్టుకుంటాము, ఇగురు పెట్టుకుంటాం, కానీ ఇలా మామిడికాయ వేసి పెట్టుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ వచ్చిన చేప ముక్కలు ఒక 4 ముక్కలు తీసుకుని దాంట్లో పసుపు ఉప్పు కారం కలిపి ఒక అరగంట పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. దీంట్లో ఒక అర స్పూన్ మసాలా పొడి వేసుకుంటున్నాను. మసాలా పొడి వేసుకోవడం వలన ఈ కర్రీ రుచిగా ఉంటుంది. మసాలా పొడి వద్దంటే కనుక స్కిప్ చేయవచ్చు. తర్వాత మూత పెట్టి మామిడికాయ ముక్కలు బాగా ఉడకనివ్వాలి. ఒక 2-3 నిమిషాలు బాగా మామిడికాయ ముక్కలు బాగా ఉడికిన తర్వాత మూత తీసి చూసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే కనుక ఈ సమయంలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత చేప ముక్కలు వేసుకుంటున్నాను. పసుపు ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఉడుకుతున్న కర్రీలో వేసుకోవాలండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని పైన మూత పెట్టుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. దీనివల్ల చేప ముక్కలు చక్కగా ఉడుకుతాయండి. చేప ముక్కలు ఉడికిన తర్వాత పుల్ల పుల్లగా కారంగా చాలా రుచిగా ఉంటుంది. మామిడికాయ అంటే ఇష్టపడే వాళ్ళు అయితే తప్పనిసరిగా ఈ విధంగా ట్రై చేసి చూడండి. కూర ఒక 5 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందో చూసుకోండి. మీ పులుపు తగ్గట్టుగా మామిడికాయ ముక్కలు వేసుకున్నారు కదా, పులుపు సరిపోతే కనుక మరికొన్ని మామిడికాయ ముక్కలు ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత కూరని ముక్కలు రెండో వైపు తిప్పుకోవాలి. దీనివల్ల రెండు వైపులు చక్కగా ఉడుకుతాయండి. పులుపు అంతా ముక్కలకు బాగా పడుతుంది. చేపల పులుసుకి నేను ముక్కలు తెప్పించుకున్నాను. దాంట్లో 4 ముక్కలు తీసుకుని మామిడికాయ వేసి వండుతున్నాను. మామిడికాయ వేసి వండుకున్న కూర అయితే నాకు చాలా ఇష్టం అండి. కూర అంతా ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. పైన కొంచెం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, మామిడికాయ చేపల కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. మా ఛానల్లో అయితే చాలా రకాల వీడియోస్ ఉన్నాయండి. వాటిని కూడా చూసి ట్రై చేయండి. ట్రై చేయడమే కదండి, ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి.
కూర చక్కగా గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుందండి. మామిడికాయ వేసాం కాబట్టి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగా నచ్చుతుంది అందరికీ. మీకు కూడా ఈ కర్రీ నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోస్ని లైక్ చేయండి. Thank you.